హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఎప్పటికీ చనిపోని జీవి గురించి విన్నారా? సముద్రంలో ఒక జెల్లీ స్పీసీస్ ఉంది. సైంటిస్టులు దాన్ని ఇమోర్టల్ జెల్లీ ఫిష్ అంటారు. ఇది ప్రాక్టికల్లీ అమరత్వం సాధించింది. సో దాని గురించి చూద్దాం. ఈ జెల్లీ ఫిష్ పేరు టెరిటాప్సిస్ దోర్ని. మెడిటేరియన్ సీ అలాగే జపాన్ సముద్రాల్లో మొదట దీన్ని కనుగొన్నారు. ఇది చాలా చిన్నది. ఎంత చిన్నదంటే పిన్ మీద ఉన్న గాజు బిందువంత సైజు మాత్రమే ఉంటుంది. నార్మల్గా ప్రతి జీవి పుట్టడం, పెరగడం, ఏజ్ అవ్వడం, చనిపోవడం ఇలా సైకిల్ ఫాలో అవుతుంది. కానీ ఈ జెల్లీ ఫిష్కి స్పెషల్ ఎబిలిటీ ఉంది. అది స్ట్రెస్, స్టార్వేషన్ లేదా ఇంజ్యూరీ ఎదుర్కొంటే తన బాడీని రివర్స్ గేర్లో పెట్టేస్తుంది. అంటే అడల్ట్ జెల్లీ ఫిష్ మళ్ళీ బేబీ స్టేజ్లోకి మారిపోతుంది. దీనివల్ల ఇది థియరాటికల్లీ ఎప్పటికీ చనిపోదు. సైంటిస్టులు దీన్ని బయోలాజికల్ ఇమార్టాలిటీ అంటారు. ఇది నిజంగా ఓల్డేజ్ లేదా డిసీజ్ వలన చనిపోదు. కానీ ప్రిడేటర్స్ తింటే లేదా ఏదైనా యాక్సిడెంట్స్ లాంటివి జరిగితే మాత్రం చనిపోతుంది. ఇది ఎలా పనిచేస్తుందో స్టడీ చేయడం వల్ల హ్యూమన్ ఏజింగ్ను స్లో చేయడానికి మెడిసిన్ డెవలప్ అవుతుందేమో అనేది ఒక పెద్ద రీసెర్చ్ టాపిక్. జస్ట్ థింక్ చేయండి, ఈ జెల్లీ ఫిష్ సీక్రెట్ మనిషికి అప్లై చేస్తే మనం కూడా మళ్ళీ చిన్నవాళ్ళం అవ్వగలమా? ఎటర్నల్ లైఫ్ సాధ్యమవుతుందా అనేది క్వశ్చన్. ఈ టినీ క్రీచర్స్ మన ఫ్యూచర్ని మార్చే కీ అవుతుందేమో అని కూడా ఒక హోప్ ఉంది. ఇదే ఇమోర్టల్ జెల్లీ ఫిష్ స్టోరీ. ఇది నిజంగానే నేచర్లోని అత్యంత మిస్టీరియస్ లివింగ్ క్రీచర్. మరి మీరేమనుకుంటున్నారు? ఇమ్మోర్టాలిటీ మనిషికి బ్లెస్సింగ్ అవుతుందా లేక కర్స్ అవుతుందా? కామెంట్స్లో చెప్పండి. ఇలా ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.